Okay, next.
Johar Shrimati Indira Gandhi, Johar Shrimati Indira Gandhi. Long live, long live, N S U I long live, long live, long live N S U I.
Long live, long live, Long live, long live.
N S U I, N S U I, N S U I, N S U I, N S U I. Zindabad, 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 Zindabad.
ఎంతో సంతోషకరమైనటువంటి శుభదినం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనుసం అనుసంబంధంగా విద్యార్థిగా ఉన్నటువంటి N S U I, National Students Union of India organisation ఏదైతే ఉందో, ఈరోజు యాభై ఐదవ ఆవిర్భావ దినో దినోత్సవం ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు విద్యార్థులు ఎవరి పట్ల కూడా తల వంచకూడదు, విద్యార్థుల యొక్క సమస్యలపైన పోరాటం చేయాలి, వాళ్ళ సమస్యలను వాళ్లే పరిష్కరించుకోవాలి అనేటటువంటి ఒక గొప్ప నిర్ణయంతో ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్థాపించినటువంటి ఎన్ఎస్యుఐ ఈ రోజుటికి ఎంతో లక్షలాది మంది విద్యార్థి విద్యార్థుల యొక్క ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి పరిస్థితి. మొన్న ఢిల్లీలో చూస్తే ఎనిమిది సంవత్సరాల తర్వాత బీజేపీ విద్యార్థి సంఘాన్ని ఏదైతే ఏబీవీపీ ఉందో దాన్ని కుల్లకొట్టి ఢిల్లీ వ్యాప్తంగా యూనివర్సిటీలో డ్యూసీ ఎలక్షన్లో ఎన్ఎస్యుఐ ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి ఎనిమిది సంవత్సరాల తర్వాత. ఈరోజు విద్యార్థులకు కూడా పూర్తి స్థాయిలో నమ్మకం ఉన్నటువంటి పరిస్థితి ఎన్ఎస్యుఐ పైన. దేశవ్యాప్తంగా కూడా ఎన్ఎస్యుఐ పోరాటంలో ముందుంటుంది, విద్యార్థుల యొక్క సమస్యలపైన నిరంతరం పోరాటం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రజలకు అన్యాయం జరిగినా చూస్తూ ఊరుకునే విద్యా సంఘం కాదు అనేటటువంటి ఎన్ఎస్యుఐ ఈరోజు బలంగా దేశవ్యాప్తంగా కూడా ఎన్ఎస్యుఐ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో ముఖ్యంగా గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానివ్వండి, టీడీపీ ప్రభుత్వంలో కానివ్వండి, అనేకమైనటువంటి విద్యా సంస్థల విద్యా విద్యార్థుల సమస్యలపైన పోరాటం చేసినటువంటి ఎన్ఎస్యుఐ గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్ఎస్యుఐ నాయకులం మేము అందరం కలిసి అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి పరిస్థితి. మా పైన అనేకమైనటువంటి కేసులు పెట్టారు. ఎక్కడ కూడా భయపడకుండా, ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా విద్యార్థుల యొక్క సమస్యలపైన, విద్యార్థుల యొక్క భవిష్యత్తు పైన నిరంతరం గుంటూరు జిల్లా వ్యాప్తంగా పోరాటం చేసింది ఎన్ఎస్యుఐ. ఇంకా మరిన్ని ఉద్యమాలు చేయడానికి, మరిన్ని విద్యార్థి సమస్యలపైన పోరాటం చేయడానికి కూడా గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఎన్ఎస్యుఐ ఎప్పుడూ కూడా ముంద ముందు వరుసలో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
పవన్ కళ్యాణ్ భద్రత వల్ల ఒక విద్యార్థి.